కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు పెదపూడి మండలం ఎస్ఐ తులసిరాము వాహనాల తనిఖీలోని భాగంగా వాహనదారుల రికార్డులను తనిఖీ చేసి హెల్మెట్ పై అవగాహన, రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. మండలంలో స్కూల్ జోన్ ఏరియాలో వంద మీటర్ల పరిధిలో పాన్ షాపులలో కైని, గుట్కా, సిగరెట్స్ నిషేధించడం జరిగింది అని, వీటిని ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తులసిరామ్ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, పెదపూడి మండలంలో ఈ రోజున వాహనదారులందరినీ కూడా ఆ, తనిఖీ చేసి, వారి యొక్క రికార్డ్ అంతా వెరిఫై చేసి, ఆ, వాహనదారులకి హెల్మెట్ గురించి వారికి అవగాహన అవగాహన కల్పించి, వాహన భ- భద్రత, రోడ్డు రవాణా భద్రత గురించి కూడా వాళ్ళందరికీ తెలియపరిచి, ఆ, రోడ్ సేఫ్టీ గురించి కూడా అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో ఆ, ఈ స్కూల్ ఏదైతే ఉన్నాయో, ఈ స్కూల్ జోన్స్, కాలేజు ఏరియా ఏదైతే ఉందో దానికి హండ్రెడ్ మీటర్స్ పరిధి లోపల ఎవరైనా పాన్ షాపులో నిర్వహిస్తూ దాంట్లో ఆ, కైనీలు కానీ, గుట్కాలు కానీ, లేదంటే సిగరెట్స్ కానీ అమ్మడం అనేది నిషేధం నిషేధం విధించడం జరిగింది. ఆ, దాని ప్రకారం ఎవరైతే ఫాలో అవరో వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం తగు చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పి.